ఫ్రెండ్స్, భరణి విషయంలో రితుని కడిగి పడేసి మొత్తం ఆటను నాగార్జున తారుమారు చేయబోతున్నాడా? అసలు రితుకి మామూలు కోటింగ్ లేదు ఇవాళ. ఎందుకనంటే ఒకటి కాదు రెండు కాదు వరుస తప్పులు చేసుకుంటూ ఆల్మోస్ట్ మొత్తం కెప్టెన్సీ టాస్క్నే కాకుండా సంచాలక్గా చాలా బ్లండర్గా, అంటే సాధారణంగా సంచాలక్ ఎలా ఉంటాడంటే కొన్నిసార్లు తెలియక తప్పులు చేసేస్తూ ఉంటాడు. అంటే మొత్తం ఆటని తన రెండు కళ్ళతో చూడలేని పరిస్థితుల్లో తప్పులు జరుగుతుంటాయి. కానీ రితు కావాలని అక్కడ డెమాన్ పవన్ని గెలిపించడం కోసం భరణిని పక్కకు తోసేసింది. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ డీప్గా ఆలోచిస్తే ఒక చిన్న విషయం చాలా అద్భుతంగా తడుతుంది. అయితే ఫస్ట్ వీక్ భరణిని బిగ్ బాస్ నామినేట్ చేయమని చెప్తాడు. ఎవరిని? ఎవరిలో? మనీష్ అండ్ డిమాన్ పవన్లో. ఆ సమయంలో మనీష్ని కాకుండా డెమాన్ పవన్ని నామినేట్ చేసిన భరణి పైన ఫస్ట్ నుంచి కూడా రితు కొద్దిగా పగైతే పెంచుకుంది. అంటే ఒక రకమైన యాంటై అంటే వ్యతిరేకత అయితే పెరిగిపోయింది అనమాట. అయితే ఇక అది కాస్త కెప్టెన్సీ టాస్క్ లో చాలా స్పష్టంగా కనపడింది. ఇమ్ము అలాగే డెమాన్ పవన్ భరణి ఆడుతున్న సమయంలో మీరు ఈ ఫోటోని చాలా క్లియర్ గా చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా నేను ఇక్కడ ఒక యారో మార్క్ని కూడా పెట్టడం జరిగింది. అయితే ఈ క్రమంలో అసలు ఆ టైంలో ఇమ్ము కానీ పవన్ కానీ లైన్ దాటి కూడా రాలేదు. యాక్చువల్లీ ఓకే, ఒకవేళ వచ్చారనుకుందాం, లోపలికి వెళ్ళండి లోపలికి వెళ్ళండి అనాలి, కానీ స్టాప్ it అని ఎందుకు అంది? అసలు స్టాప్ it అనాల్సిన అవసరం ఏంటి? అసలు భరణి గారు ఎక్కడున్నారో తెలుసా? తను స్టాప్ it అనే టైంకి ఇక్కడ చూడండి రితు అరుస్తుంది. స్టాప్ it అనే టైంకి ఇమ్మాన్యుయల్ పవన్ డిమాన్ ఇద్దరు రాసుకుంటున్నారు. భరణి గారు ఇంత దూరంలో ఉన్నారు. ఇదే వీడియో ప్లే చేసి సంచాలక్గా నువ్వేం పీకావు అని చెప్పి నేరుగా నాగార్జున గారు అడగడం జరుగుతోంది. అసలు అక్కడ స్టాప్ it అనాల్సిన అవసరం ఏంటి? ఫస్ట్ పాయింట్. అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే ప్రియా కానీ తనూజ కానీ సంజన కానీ రాము కానీ వీళ్ళందరి నుంచుని స్టాప్ it అని తను ఎందుకందో మాకు తెలియదు. సంజన గారు తిరిగి ప్రశ్నించారు స్టాప్ it అని ఎందుకంది అని. ఆ విషయం మీద కూడా తను ఆన్సర్ చెప్పలేదు. మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి లీడ్ తీసుకుని చాలా ద్వంద్వ వైఖరి అంటే డబుల్ స్టాండర్డ్స్ చూపించిందని రితుని అడగడం జరిగింది. రితు అంది, నేను ముందే చెప్పాను సార్ స్టాప్ it అన్నప్పుడు ఆఫ్ చేసేయాలని అంటే, అప్పుడు నాగార్జున ఒక ఇంకో మాట అడుగుతాడు, సరే స్టాప్ it అన్నప్పుడు ఆఫ్ చేసేయాలన్నావు, వాళ్ళు ఆపలేదు, ఆపకపోతే నేను ఎలిమినేట్ చేస్తానని నువ్వు చెప్పావా అంటే, లేదు నేను అలా చెప్పలేదు, స్టాప్ it అన్నప్పుడు ఆపేయాలి అని అంది. యాక్చువల్లీ అవును సార్ నేను ఎలిమినేట్ చేసేస్తానని చెప్తాను చెప్పాను అంది. కానీ మళ్ళీ వీడియో ప్లే చేయడం జరిగింది. అక్కడ ఏమంటుందంటే స్టాప్ it stop it అనగానే ఆపేయాలి అని అంటుంది, కానీ ఎక్కడా కూడా ఎలిమినేట్ చేయలేదు. అది కూడా ప్రశ్నించడం జరుగుతుంది. అప్పుడు భరణి విషయంలో జరిగింది ఏంటంటే, ఈ నలు ఏడుగురు ఓనర్స్ లో టెనెంట్స్ నలుగురిని తీసేయాలి, ముగ్గురిని మాత్రమే సెలెక్ట్ చేయాలి అన్నప్పుడు కూడా ఆ ఇక్కడ రితు వచ్చేసరికి భరణి గారికి ఓటు వేయలేదు. ఆరుగురు ఏడుగురు అక్కడున్న మందిలో అంటే దాదాపుగా ఏడుగురు ఉన్నారు. ఏడుగురులో ఒక్క రితు తప్ప అందరూ భరణి గారికి ఓటేశారు. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక పెద్ద పాయింట్ చెప్పాలి. ఫస్ట్ నుంచి కూడా తనుజకి రితుకి మధ్య ఒక కోల్డ్ వార్ అయితే జరుగుతుంది. రితుకి తనుజ మీద కొద్దిగా జలస్ ఫీలింగ్ ఉంది. తనుజకి ఇమాన్యుల్తో పాటుగా భరణి గారు సపోర్ట్ చేస్తున్నారన్న కోపం రితులో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అందుకని ఇమాన్యుల్కి భరణి గారికి తప్ప, అంటే అక్కడ వాళ్ళిద్దరికి తను సపోర్ట్ చేయటం లేదు. భరణి గారి మీద అవకాశం వచ్చినప్పుడు ఆయన్ని దూరం చేస్తుంది. ఇమాన్యుల్కి తను చేయాల్సిన టైంలో ఇమాన్యుల్ కూడా రాంగ్ గానే తను జడ్జిమెంట్ ఇస్తుంది. ఈ విషయం మీద కూడా భరణి గారు ఆల్రెడీ అన్సీన్ వీడియోస్ లో బయట చెప్పడం జరిగింది. అయితే సుమన్ శెట్టి గారు ఈ విషయాన్ని భరణికి చెప్తారనమాట, లేదన్నా ఇలా జరిగిందని. అయితే ఈ క్రమంలో భరణి గారిని అడగడంతో గనక చూసిన అడగడంతో భరణి గారు ఓపెన్ అప్ అవుతారు. సార్, ఆ రోజు చాలా క్లియర్ గా నేను ఏ తప్పు చేయలేదు, అయినప్పటికీ కూడా నన్ను గేమ్ నుంచి తను బయటికి తీసుకెళ్ళడం జరిగింది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే తను ఎందుకో నా మీద కక్షగా ఉంది. నిన్నటి గేమ్ లో కూడా, అంటే టెనెంట్ ఓనర్ గా మారిన గేమ్ లో కూడా రితు కారణంగా తనుజ, ఇమాన్యుల్, రాము ఇంతమంది సఫర్ అయ్యారు. అయితే ఈ విషయం మీద ఈ విషయం మీద రితుని ఇంకో మాట కూడా అడగడం జరిగింది అనమాట. అసలు నువ్వు ఫస్ట్ రాముని సపోర్ట్ చేసి తర్వాత మళ్ళీ రాముని ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటే ఏంటి, వా నీ ఉద్దేశం ఏంటి? అందరూ ఒకటంటే నువ్వు ఇంకొకటని ఏదో ఒక రకంగా కంటెంట్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావా అని అడిగితే, లేదు సార్ నేను అలా కాదు, వాళ్ళు పాయింట్స్ చెప్పకుండా, అంటే రాము ఎందుకు ఇమాన్యుల్ ఎందుకు అనే పాయింట్స్ వాళ్ళు చెప్పడం లేదు అని అంటుంది అనమాట. అంటే ఇక్కడ మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ప్రపంచం దృష్టిలో ఇమ్ముకి అంటే ఇమాన్యుల్కి సపోర్ట్ వచ్చింది. ఓకే, సపోర్ట్ రాబట్టే తన గేమ్ ఆడుతున్నాడు, తను ఒరిజినల్ గా తను ఒక గేమర్ కాదు అని నిరూపించడానికి రితు ఇదంతా చేసింది. అయితే పవన్ డెమోన్ విషయంలో కూడా పవన్ డెమోన్ కావాలని గెలిపించింది. ఈ విషయం పవన్ డెమోన్ కూడా లేపడుగుతాడు అనమాట నాగార్జున, నీ కోసం ఫేవర్ చేసిందని నీకు అనిపించలేదా అంటే లేదు సార్ అంటాడు. ఎందుకంటే తను గెలిచాడు కదా, తనకేం సింపతి రాదు. ఎందుకనంటే అక్కడ ఓడిపోతే సింపతి వస్తుంది, వచ్చింది ఇమాన్యుల్ మీద. కానీ పవన్ డెమోన్ ఏమంటున్నాడు, అన్సీన్ ఎపిసోడ్స్ లో నాకు వచ్చేసింది సింపతి అంటున్నాడు. అది కాదు. అయితే రితు అలా చేయలేదు సార్, తను జెన్యున్ గానే ఆడింది అంటే అప్పుడు వీడియోస్ మీద వీడియోస్ పడతాయి ఖచ్చితంగా. రితుకైతే మాత్రం ఫుల్ కోటింగ్ ఉంది. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే సంచాలకగా తను డబుల్ ఫెయిల్ అయింది. సాధారణంగా ఎవరైనా ఒకసారి ఫెయిల్ అవుతారు, కానీ భరణి గారి విషయంలోనూ ఫెయిల్ అయింది. ఇమాన్యుల్ని తను విన్నర్గా సెలెక్ట్ చేయకపోవడం విషయంలో కూడా తను ఫెయిల్ అయింది. ఇంకొక పాయింట్ ఏంటంటే ఆ ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే రితు విషయంలో ఒక తప్పు కాదండి, చాలా తప్పులు జరిగాయి. అయితే నాగార్జున చెప్తున్నప్పుడు తను వీడియో ప్లే చేస్తాడు కదా, అయితే ఇంకొక మాట కూడా అంటాడు, ప్రియా నీకు చెప్పే వరకు నీకు ఏడుపు రాలేదా, ప్రియా నీకు చెప్పే వరకు కూడా నువ్వు నీ తప్పు చేసావని నువ్వు అనుకోవట్లేదా అని అంటే, లేదు సార్ నేనైతే స్టాప్ చేసినప్పుడే చేసేయాలి అని చెప్పేసి చెప్పాను అని చెప్పడం కూడా జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ జరిగింది భరణి గారి విషయంలో. ఈ వీడియో గురించి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి.